హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను Sunday special recipe bagara rice mushroom curry కాంబినేషన్తో చూపిస్తున్నాను. చికెన్ కర్రీతో చాలా బాగుంటుంది, కానీ ఎస్టర్డే ఆడి కృతిక కాబట్టి నాన్ వెజ్ చేయకూడదని మా పిల్లలు ఈ రెసిపీ అడిగితే చేసిచ్చానమాట. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ముందుగా మష్రూమ్స్ని అయితే తీసుకోండి. ఫ్రెష్ మష్రూమ్స్ తీసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుందన్నమాట. ముందుగా మష్రూమ్స్ని తీసుకొని వాటర్లో వేసేసి బాగా కడిగేసి, పైన డస్ట్ అంతా ఉంటుంది, కొంచెం రబ్ చేసినట్టు కడిగితే పోతుందన్నమాట డస్ట్ అంతా. మష్రూమ్స్ని అయితే బాగా కడిగేసి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు లోపల బ్లాక్ కలర్ ఉంటుంది కదా, అదైతే తీసేసేయాలి. తీసేసి అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా వాడితే బాగుంటుందన్నమాట మష్రూమ్ కర్రీలో. అల్లంని కట్ చేసుకొని వెల్లుల్లిని కూడా ఒలుచుకొని దంచన్న వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, బ్లాక్ పార్ట్ అంతా తీసేసి నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక 2 టమోటోలను కూడా సన్నగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఒక పెనం తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులో కొంచెం వడియం వేసుకోవాలి. వడియం బాగా ఫ్రై అయ్యాక అందులోకి కొంచెం జీలకర్రని, ఇంకా మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారాక అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు వేయించుకున్నారంటే అల్లం వెల్లుల్లిలోని పచ్చివాసన పోయి బాగా ఫ్రై అవుతుంది. ఆ తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటో ముక్కలు వేసి మూత పెట్టారంటే తొందరగా మగ్గిపోతుంది అనమాట. కొంచెం సాల్ట్ కూడా వేసారంటే తొందరగా మగ్గిపోతుంది. ఇందులోకి కరివేపాకును కూడా కడిగి వేసుకోండి. నేనైతే కరివేపాకును వేయట్లేదు. టమోటో ముక్కలు బాగా మగ్గాక అందులోకి ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ పీసెస్ని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టి మగ్గిచ్చారంటే తొందరగా అందులో నుంచి వాటర్ రిలీజ్ అయ్యి తొందరగా మగ్గుతుందన్నమాట. సో సాల్ట్ని కూడా కొంచెం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇవి రెగ్యులర్గా డైట్లో చేర్చుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. కిడ్నీ పేషెంట్స్ కూడా ఎక్కువగా మష్రూమ్స్ని సజెస్ట్ చేస్తుంటారు డాక్టర్స్. ఇందులో విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉంటాయి. విటమిన్ డి ఉంటుంది, విటమిన్ B6 ఉంటుంది, సెలీనియం కూడా అధికంగా ఉంటుందన్నమాట. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ఈ కర్రీకి కాంబినేషన్గా నేనైతే bagara rice చేస్తున్నాను. చూసారు కదా, మష్రూమ్స్లో నుంచి వాటర్ రిలీజ్ అయింది. ఈ వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు మూత పెట్టి ఉడికించండి. చూసారు కదా, వాటర్ అంతా డ్రై అయిపోయింది. మష్రూమ్స్లోని వాటర్ అంతా డ్రై అయిపోయాక అందులోకి తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, మీ దగ్గర జీలకర్ర పొడి కూడా ఉంటే కొంచెం వేసుకోవచ్చు. వేసుకొని కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా ఉంటే కూడా కొంచెం వేసుకోవచ్చు. సో ఇదంతా వేసుకొని ఆ మసాలాలోని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అందులోకి తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. తగినంత నీళ్ళని అయితే పోసేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఉడికించారంటే మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంతసేపు ఉడికించుకున్నారంటే మష్రూమ్ కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత కొత్తిమీరని కట్ చేసుకొని గార్నిష్ చేసుకుంటే మష్రూమ్ కర్రీ రెడీ. ఈ కర్రీకి కాంబినేషన్గా bagara rice చేస్తున్నాము. bagara rice చేసుకోవడానికి ఈ bagara rice టేస్ట్ మొత్తం ఈ బిర్యానీ స్పైసెస్తోనే వస్తుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకొని మసాలా స్పైసెస్ అన్నీ తీసుకొని క్యాజూస్ కూడా తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఆ తర్వాత పెనం తీసుకొని పెనంలో కొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే నూనె అయినా వేసుకోవచ్చు. వర్షం పడుతుంది కదా, జలుబు చేస్తుంది, నేనైతే నూనె వేస్తున్నాను. ఆయిల్ వేసి ఆయిల్ బాగా కొంచెం వేడయ్యాక అందులోకి సోంపుని కొద్దిగా వేసుకోండి. ఆ తర్వాత కొంచెం చెక్క, ఒక 3-4 లవంగాలు, ఇంకా అనాస పువ్వు, స్టార్ అనాయిస్, ఇంకా మీ దగ్గర ఏవేవైతే ఉన్నాయో బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత క్యాష్యూస్ కూడా వేసుకొని కొంచెం సేపు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ స్పైసెస్ వల్లనే bagara rice టేస్ట్ బాగుంటుంది. ఆ అరోమా కూడా రిలీజ్ అయ్యి ఇందులో నుంచి ఆ రైస్కి అంతా బాగా పట్టి bagara rice చాలా బాగుంటుందన్నమాట, ఫ్లేవర్ కూడా రైస్తో పాటు. సో ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ మారాక క్యాష్యూస్ని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక అందులోకి దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిలోని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఒక పక్క ఇది వేయించుకుంటూనే బిర్యానీ రైస్ని అయితే కడిగేసి ఒక్క గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసుల నీళ్ళు అయితే వేసేసి కొంచెం సేపు నానపెట్టేసుకున్నాను. బాస్మతి రైస్ బాగా నానిన తర్వాత ఈ మసాలాలన్నీ వేగిన తర్వాత ఉత్తగా రైస్ మాత్రం వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసుకున్నారంటే రైస్లోని నీళ్లు లేకోకుండా డ్రై అయ్యేంత వరకు వేయించుకుంటే ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందన్నమాట సిమ్లో పెట్టి. ఇలా రైస్ వేసి కొంచెం సేపు ఫ్రై చేయడం వల్ల బాగా రైస్ బాగా కుక్ అవుతుందన్నమాట. రైస్కి రైస్కి అంటుకోకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. సో ఈ ఒక 2-3 నిమిషాలు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి, నేనైతే కుక్కర్లో చేయటం లేదు, రైస్ కుక్కర్లో పెడితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. రైస్కి రైస్కి అంటుకోకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో నేనైతే రైస్ కుక్కర్లో చేస్తున్నాను. రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇప్పుడు నీళ్ళనైతే కొలత పెట్టి వేస్తున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వేస్తే సరిపోతుందన్నమాట నీళ్ళు. ముందుగా 2 గ్లాసుల నీళ్ళు అయితే వేసేసి నానబెట్టేసాను. నానిన తర్వాత మీరు కొలత పెట్టి వేసిన 1.5 గ్లాస్ మాత్రమే వస్తుందన్నమాట. ఇలా వేసేసి ఉప్పు చెక్ చేసుకొని తగినంత ఉప్పునైతే వేసేసి మూత పెట్టి ఉడికిచ్చారంటే సరిపోతుంది. రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. నేను ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఆనియన్స్ త్వరగా కుక్ అవుతాయని చెప్పేసి కలర్ కూడా మాడకుండా కుక్ అవుతుంది అనేసి నేను అప్పుడే వేసాను. నేను వీడియోలో చెప్పడం మర్చిపోయాను. చెక్ చేసుకొని ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో రైస్ కుక్కర్లో పెట్టేసి మూత పెట్టి ఆన్ చేశారంటే 20 మినిట్స్లో రైస్ రెడీ అయిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నార్మల్ ప్రెషర్ కుక్కర్లో కంటే కూడా రైస్ కుక్కర్లో వెజిటబుల్ రైస్ కానీ bagara rice కానీ ఇలాంటివి చేశారంటే చాలా పర్ఫెక్ట్గా అసలు రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలా వస్తుందన్నమాట. సో మీకు కావాలంటే దీనిపైన మీరు వాటర్ యాడ్ చేసినప్పుడు ఇందులో గీ కూడా వేసేసి కుక్ చేసుకోవచ్చు. నేనైతే వర్షం పడేటప్పుడు వేయను అనమాట, అసలు యూస్ చేయను గీ. చూసారు కదా bagara rice ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, ఒక మెతుక్కి ఇంకొక మెతుకు అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఈ రెసిపీ అయితే మష్రూమ్ కర్రీతో బాగుంటుంది, ఇంకా చికెన్ కర్రీలో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching my video. Thank you. Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.